నమస్తే అండి అందరికీ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మన ఇంట్లో ఉండే రాగి ప్లేట్లు, గ్లాసులు, బిందులు అన్నీ తొందరగా బ్లాక్ అవుతూ ఉంటాయి కదా. వాటిని మన ఇంట్లో ఉండే వస్తువులతో ఇలా పేస్ట్ చేసుకొని చిటికెలో వాటిని మెరిసేలా చేసుకోవచ్చు. పేస్ట్ చేయడానికి మన ఇంట్లో పాడైపోయిన నిమ్మకాయలు, ఉప్పు కలిపి మిక్సీ ఆడుకోవాలి. పేస్ట్ తీసుకొని మన రాగి ఇత్తడి సామాను తోముకోవాలి. అలా తోమితే ఓ నిమిషంలో ragi samanam colour మారుతాయి. చూశారు కదా, అంత బ్లాక్గా ఉన్న రాగి ఎంతలా మెరిసిపోతున్నాయో. అలానే మనం వాడుకున్న తొక్కు, నిమ్మకాయల తొక్కలు ఉంటాయి కదా, వాటిని కూడా పేస్ట్లా చేసుకొని వాడుకోవచ్చు. నేను చెప్పిన ఈ టిప్ మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. అలానే ఇలాంటి మంచి మంచి వీడియోలు మీకు రావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.